కంపేర్ చేస్తే కొన్ని రోజులుగా నిజామాబాద్ జిల్లాలో చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. వాస్తవంగా చెప్పాలంటే ఉత్తర తెలంగాణలో నిజామాబాద్ అనేది ఎప్పుడు కూడా సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతనే నమోదు చేస్తా ఉంది.
హాయ్ బేటా, బాగున్నావా?
బాగున్నా.
ఏం పాప ఏం కొనిచ్చిండు?
స్వెటర్.
స్వెటర్ కొనిచ్చిందా? చలి బాగా పెడుతుందా?
అవును.
మరి పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఉన్నాయి కదన్నా, మరి ఇక్కడికి వచ్చి ఎందుకు తీసుకుంటున్నారు?
పెద్ద పెద్ద షాపింగ్ మాల్ కరెక్టే మీరు అన్నది, కానీ కాకపోతే అంటే ఇక్కడ అక్కడ ధరలు ఇక్కడ ధరలు కంపేర్ చేస్తే నార్మల్ పీపుల్ కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఆ పెద్ద పెద్ద నార్మల్ పీపుల్ అంతా పోలేరు కదా.
అవును.
మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా కానీ కరెక్ట్గా వీళ్ళు ఇచ్చే ధరలు కూడా కరెక్ట్గా ఉన్నాయి.
అంటే ఎట్లా ఎట్లా ప్రైస్ ఎట్లా ఉంది ఇక్కడ?
ప్రైస్ పెట్టి నార్మల్గా ఉంది, పర్లేదు. మా వీళ్ళు కొనొచ్చు మనం మరి అంత కాకుండా అది కాకుండా కరెక్ట్ హై ఫిక్స్ పెట్టి రేట్ పెట్టారు, బార్గెన్ రేట్ లేకుండా కానీ రేట్ అయినా కరెక్ట్ నార్మల్గా ఉంది.
మరి హై కాకుండా
కరెక్ట్.
స్వెటర్ అమ్మడం జరుగుతుంది. వాజిబ్గా రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికెళ్ళో వచ్చి ఉపాధి కోసం నేపాల్కి వచ్చి కరోనా అమ్మడం జరుగుతుంది కనుక మనం వీరికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమన్నా పెరిగినాయా చార్జెస్?
సేమ్ అదే ఉన్నాయి.
అదే.
అవునవును,
మరి చలి అయితే బాగా పెడుతుంది, మరి మీకోసం ఏం తీసుకున్నారు?
తీసుకున్నాం సార్, మొన్ననే తీసుకున్నాం. అవునవును,
అంటే ఎట్లా అంటే ఇప్పుడు వేడి అంటే మంకీ క్యాప్లు ఎక్కువ ఉంటున్నాయా లేకుంటే ఫుల్ ఎటువంటి తీసుకుంటారు? ఫుల్ అన్ని తీసుకుంటా ఉంటారు మామూలుగా ఎట్లా తీసుకుంటారు మీరు?
కోటు మోడల్ తీసుకున్నాం, ములన్ మోడల్.
ప్రస్తుతం అయితే నిజామాబాద్లో చలి తీవ్రత ఎక్కువ ఉంది, తెలంగాణలో కూడా చలి తీవ్రత ఎక్కువ ఉంది. ముఖ్యంగా చిన్న పిల్లలు, పెద్ద వయసుల వాళ్ళు అయితే చలిని తట్టుకోవడానికి రకరకాల రగ్గులు కానీ, ఉలన్లు కానీ, స్వెటర్లు కానీ వాళ్ళు కంపల్సరీగా యూజ్ చేయాల్సిన పరిస్థితి. అయితే మనం ఇక్కడ నిజామాబాద్లోని దేవీ రోడ్లో కొత్తగా ఏర్పాటు చేసిండ్రు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఖలీల్వాడలో ఉంటుండే, తర్వాత పాతగంజ్లో ఉంటుండే స్వెటర్ షాపులు. వీళ్ళు అయితే ఎవ్రీ ఇయర్ నేపాల్ నుంచి వచ్చి ఇక్కడ స్వెటర్లు అమ్ముతూ ఉంటారు. మరి వీళ్ళు ఈరోజు ఇక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయి, మరి లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఎట్లా ఉంది, చలి తీవ్రత ఎట్లా ఉంది, వాళ్ళ సేల్స్ ఎట్లా ఉన్నాయని చెప్పి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది ప్రైస్ ఎట్లా ఉంది అంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఎట్లా ఉంది?
పర్లేదండి, ఏం టూ మచ్ రేట్ ఏం లేదు, వాజిబే ఉందండి. చాలా బాగుంది. మళ్ళీ మందం కూడా మంచిగా ఉందండి. ఇది
సో అన్న ఏం చెప్తున్నారు అంటే మంచి క్వాలిటీ అయితే దొరుకుతుంది, రేటు కూడా రీజనబుల్ ఉందని చెప్పేసి. మరి కమ్మర్పల్లి నుంచి వచ్చిందంటే పర్సనల్గా స్వెటర్ కోసమే వచ్చిందా లేకుంటే క్యాజువల్ వచ్చిందా?
క్యాజువల్గా మేము ఫంక్షన్కి వచ్చామండి.
ఓకే,
ఇక మన నేపాల్ వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్ముతున్న ఉద్దేశంతో వాళ్ళకు ఉపాధిగా కల్పించాలన్న ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగింది ఇక్కడికి.
మంకీ క్యాప్ ఇది, మంకీ క్యాపా? ఓకే, ఎట్లా ఉందమ్మా ప్రైస్ ఎట్లా ఉంది ఇక్కడ, రేట్ ఎట్లా ఉంది?
ఓకే సార్, తక్కువే ఉంది, తక్కువే ఉంది సార్.
తక్కువనే ఉందా? Thank you. ఎంత ఉంది?
ఇది 480, 470 అట్లా ఉన్నాయి.
అవునా, రీజనబుల్ ఉంది.
రీజనబుల్ రేటే ఉన్నాయి.
అంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమన్నా పెరిగినాయా చార్జెస్?
సేమ్ అదే ఉన్నాయి.
అదే.
అవునవును,
మరి చలి అయితే బాగా పెడుతుంది, మరి మీకోసం ఏం తీసుకున్నారు?
తీసుకున్నాం సార్, మొన్ననే తీసుకున్నాం. అవునవును.